IPL mega వేలానికి ఇంకా కొన్ని గంటలే మిగిలింది. జెడ్డా వేదికగా జరగబోయే మెగా ఆక్షన్ కోసం ఫ్రాంచైజీలన్నీ తమ తమ వ్యూహాలతో రెడీ అయ్యాయి. కొన్ని ఫ్రాంచైజీలు రిటెన్షన్లో తక్కువ మొత్తం వెచ్చించి వేలంలో ఎక్కువ మొత్తంతో బరిలోకి దిగుతుంటే, మరికొన్ని స్టార్ ప్లేయర్స్ను ముందే తీసుకుని వేలంలో యువ ఆటగాళ్లపై కన్నేశాయి. ఈ నేపథ్యంలో sun Risers Hyderabad auction strategy మీద అందరిలోనూ ఆసక్తి నెలకొంది. సన్ రైజర్స్ పేరు చెప్పగానే గుర్తొచ్చే పేరు ఆ ఫ్రాంచైజీ ఓనర్ కావ్య మారన్. గ్రౌండ్లో తన టీం ప్లేయర్స్ను ఎంకరేజ్ చేస్తూ క్యూట్ ఎక్స్ప్రెషన్స్తో టీం కంటే ఎక్కువగానే ఫాలోయింగ్ సంపాదించుకుంది. అభిమానులు ముద్దుగా కావ్య పాపగా పిలుచుకునే ఈ లేడీ బాస్ వేలంలోనూ స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తూ ఉంటుంది. దిగ్గజ క్రికెటర్లను సపోర్టింగ్ స్టాఫ్లో ఎంపిక చేసుకున్న కావ్య వేలానికి సంబంధించి వారితో ప్రతి వ్యూహంలోనూ భాగమవుతూ ఉంటుంది. ప్రస్తుతం మెగా వేలం కోసం సన్ రైజర్స్ 45 కోట్లతో బరిలోకి దిగుతుంది. రిటెన్షన్ ప్రక్రియలో మొత్తం 5గురి ఆటగాళ్లను రిటైన్ చేసుకున్న ఆరెంజ్ ఆర్మీ వారి కోసం 75 కోట్లు ఖర్చు చేసింది. హెన్రీచ్ క్లాసెన్ కోసం అత్యధికంగా 23 కోట్లు వెచ్చించిన సన్ రైజర్స్ ప్యాట్ కమిన్స్ ను 18 కోట్లకు, అభిషేక్ శర్మను 14 కోట్లకు, ట్రావిస్ హెడ్ ను 14 కోట్లకు, తెలుగు క్రికెటర్ నితీష్ కుమార్ రెడ్డిని 6 కోట్లకు రీటైన్ చేసుకుంది. ఐదుగురి ఆటగాళ్లను మాత్రమే రీటైన్ చేసుకోవడంతో సన్ రైజర్స్ కు ఓ ఆర్టీఎం ఆప్షన్ కూడా ఉంది. అయితే ఆ కార్డును అనామక ఆటగాళ్ల కోసమే ఉపయోగించాల్సి ఉంటుంది. తన దగ్గరున్న 45 కోట్లతో కావ్య పాప గరిష్టంగా 20 మంది, కనిష్టంగా 18 మంది ఆటగాళ్లను తీసుకోవాల్సి ఉంటుంది. గత సీజన్ మినీ వేలం తరహాలోనే Orange Army owner Kavya Maran trade mark లిస్ట్ను తయారు చేసినట్లు తెలుస్తోంది. సన్ రైజర్స్ హైదరాబాద్కు మిడిల్ ఆర్డర్లో సత్తా చాటే బ్యాటర్లు కావాలి. ఆ స్లాట్ను దేవదత్ పడిక్కల్, ఇషాన్ కిషన్తో భర్తీ చేయాలనే లక్ష్యంతో ఆరెంజ్ ఆర్మీ ఉంది. ఈ ఇద్దరు దక్కకపోతే అన్క్యాప్డ్ జాబితాలో అథర్వ టైడ్, నమన్ తిర్, అభినవ్ మనోహర్లను తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అభిషేక్ శర్మ, నితీష్ కుమార్ రెడ్డిలకు బ్యాకప్ ఆల్రౌండర్లుగా అబ్దుల్ సమద్తో పాటు సమీర్ రిజ్వీని టార్గెట్ చేయనుంది. ఇక బౌలింగ్ విభాగంలో ప్యాట్ కమిన్స్ కు తోడుగా సన్ రైజర్స్ హైదరాబాద్ అర్షదీప్ సింగ్, మహమ్మద్ షమి, మహమ్మద్ సిరాజ్ వంటి భారత్ పేసర్ల కోసం సన్ రైజర్స్ వేలంలో ప్రయత్నించే ఛాన్స్ ఉంది. నటరాజన్, ఆవేష్ ఖాన్ కూడా ఆ ఫ్రాంచైజీకి మంచి ఆప్షన్లే. కానీ అర్షదీప్ సింగ్ వేలంలో సన్ రైజర్స్ కు దక్కడం కష్టమే. సన్ రైజర్స్ మనీ పర్స్ లో 45 కోట్లే ఉండడంతో స్టార్ ప్లేయర్స్ కోసం ఎక్కువ ప్రయత్నించే అవకాశాలు కనిపించడం లేదు. అయితే తక్కువ ధరకు వస్తారనుకుంటున్న షమీతో పాటు భువనేశ్వర్ కుమార్ కోసం సన్ రైజర్స్ గట్టిగా ప్రయత్నించొచ్చు. స్పిన్ బౌలింగ్ ఆప్షన్లో బడ్జెట్ దృష్ట్యా సన్ రైజర్స్ అకీల్ హుస్సేన్, పీయూష్ చావ్లా, వానిందు హసరంగాల కోసం బిడ్ వేయవచ్చు. మిగిలిన ఆప్షన్లలో హైదరాబాద్ ఫ్రాంచైజీకి దేశవాళీ క్రికెటర్లే దిక్కవుతారని అంచనా వేస్తున్నారు.